అవకాశం ఇస్తే 2028లో జరిగే ఒలింపిక్స్ గేమ్స్ ను కూడా నిర్వహిస్తామన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. క్రీడలకు తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందన్న సీఎం ఖేలో ఇండియా గేమ్స్తో సహా ఏ ఆటలనైనా నిర్వహించడానికి సిద్ధమన్నారు. గ్రామీణ క్రీడాకారుల కోసం స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకొస్తున్నామని చెప్పారు. హైదరాబాద్ రన్నర్ సొసైటీ ఆధ్వర్యంలో ఎన్ఎండిసి ఆధ్వర్యంలో జరిగిన 16K marathon బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
2036లో ఒలింపిక్ గేమ్స్ని ఇండియా ఆర్గనైజ్ చేయాలని ప్రధానమంత్రి గారు ఏదైతే ఆలోచన చేస్తున్నారో ఆ ఒలింపిక్ గేమ్స్ని హైదరాబాద్ వేదికగా మేము నిర్వహిస్తాము. తెలంగాణ రాష్ట్రానికి అవకాశం ఇవ్వండి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్టేడియంస్ని అన్నిటిని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రియేట్ చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ వసతులను అన్నిటిని కూడా ఇప్పటి నుంచే ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేస్తామని చెప్పి మేము వారికి చెప్పడం జరిగింది. తొందరలో ఈ దేశంలో జరిగే ఏ క్రీడలైనా ఇంక్లూడింగ్ క్రికెట్తో పాటు మిగతా క్రీడల్ని తెలంగాణ రాష్ట్రం నుంచే, ముఖ్యంగా గచ్చిబౌలి ప్రాంతం నుంచే నిర్వహించాలన్న ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. ఈరోజు మీరు అందరూ వేలాది మందిగా ఈ కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం